సో కరెక్ట్గా కారు వెళ్ళిపోతుంది, మనం కూడా ఇప్పుడే దిగాం. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కేసి వెళ్ళిపోవాలి. టైం వేస్ట్ చేయకూడదు. లారీలు బస్సులు అన్నీ వస్తున్నాయి, ఎవడు గుద్దుతాడో తెలియదు. సో ఫైనల్గా తిరుపతి బస్ స్టాండ్కి అయితే దగ్గర రీచ్ అయ్యా. చూస్తాం జాయిగా విజయవాడకి ఏమన్నా ఉంటే జాయిగా వెళ్ళిపోవడమే. లేకపోతే ట్రైన్లో అయితే మనం ఏడవలేము, ఎందుకంటే అవి జనరల్ ఎక్కువ ఉంటాయి, చాలా కష్టం. బస్సు అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చు. బస్ స్టాండ్ వాతావరణం అయితే ఇలా ఉంది బయట. సో ఇక్కడ నుంచి మళ్ళీ విజయవాడ విజయవాడ వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని బయటకు అయితే వెళ్ళాలి. దగ్గరలో వామ్మో చాలామంది క్రౌడ్ అయితే ఉన్నారు అటు ఇటు. కాలేజీ లేకపోతే ఏంటో మరి, ఈరోజు సాటర్డే కదా, చాలా ఫ్లోర్లు ఉన్నాయి. సో బస్ స్టాండ్ వాతావరణం చూస్తేనే చాలా భయంకరంగా ఉంది. వాతావరణం ఏంటో మరి, దీపావళి మొదలు నుంచో ఏంటో తెలియదు, చాలామంది అయితే ఉన్నారు. టైం తిరిగేదే లేదు. సో ఎప్పుడు చూడనంతగా బస్ స్టాండ్ కలకలలాడిపోతుంది తిరుపతి బస్ స్టాండ్ అయితే. క్రౌడ్ ఫుల్ హెవీ ఉన్నారు ఏంటి ఈరోజు. సో ఇప్పుడు హైలీ టాస్క్ వచ్చేసి బస్సు కోసం. బస్సు అయితే ఇప్పటికి వచ్చి ఏమీ లేవు, ట్రైన్లు రెడీ ఉన్నాయి, ట్రైన్స్ అయితే ఉన్నాయి. కానీ ఆ ట్రైన్లు ఏ టైంకి ఉన్నాయంటే అవి ఖాళీ ఉండవు, బుకింగ్ అయితే లేదు. ఏమన్నా బస్సులు వస్తే వెళ్ళి ఎక్కాలి, అదే ఇంకా టాస్క్. క్రౌడ్స్ వచ్చి ఫుల్ ఉన్నారు, దివాళీ కదా, అందరూ ఇంట్లకి అది ఇది వెళ్తున్నారు. సో ఫైనల్గా ఏపీఎస్ఆర్టీసీ అయితే టికెట్ ఒకటి బుక్ చేసాం. అది ఈచ్ వన్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అయితే పట్టింది. పైగా సెవెన్ అవర్స్. పైగా తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి మనకి బస్సులు ఏమి పెద్దగా ట్రైన్లు ఏమీ ఉండవు. అందుకే ఇక్కడ నుంచి డైరెక్ట్ విజయవాడ అయితే మనకి కొంచెం ట్రావెలింగ్ టైర్డ్ అయిపోయాం కదా, పడుకుంటాం అలాంటివి సరిపోద్ది. మార్నింగ్ టూ ఓ క్లాక్ అయితే వెళ్ళొద్దంట. బస్ ఫోర్ థర్టీకి ఉంది ఇప్పుడు ఎగ్జాక్ట్గా అయితే. వచ్చేదా చూడాలి, మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళాలి. ఏమీ అర్థం కావట్లేదు, కన్ఫ్యూజ్ స్టేటస్లో ఉన్నా. వాడేమో ఆఫ్టర్నూన్ ట్రైన్ బుక్ చేసేసుకున్నాడు, ఇక్కడ నుంచి సైడ్ అయిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు. Bus stand time three thirty four అవుతుంది, అయినా ఎంత క్రౌడ్ ఉన్నారో చూసుకోవచ్చు. దివాళీ సెలబ్రేషన్ ఒకటి కదా, అందుకే తిరుమల బస్ స్టాండ్లో తిరుపతి బస్ స్టాండ్లో చాలామంది ఉన్నారు. సో ఇక్కడ లేడీస్కి అందరికీ ఫ్రీ కాబట్టి బస్సులు కూడా లేడీస్ ఎక్కువ వెళ్తున్నారు. కరెక్ట్గా బస్సు వచ్చేసి ఆన్ టైంకి అయితే పెట్టేశాడు. ఇది వచ్చేసి ఫోర్ అమలాపురం బస్ ఇది. ఇక్కడ నుంచి దాదాపు విజయవాడ వెళ్ళే టయానికి చాలా టైం అయిపోద్ది, మ్యాక్సిమం వన్ ఓ క్లాక్ అయితే అయిపోవచ్చు. ఇంకా తర్వాత దుర్గామాత టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికైతే వెళ్ళాలి. సో ప్రజెంట్ ఇంకా తిరుపతికి బాయ్ అనే చెప్పచ్చు. ఈజీగానే మనకి దర్శనం అయిపోయింది అండ్ ఫాస్ట్గానే అయిపోయింది. అండ్ దివాళీ కనుక వీళ్ళంతా ఫుల్ క్రౌడ్ ఉన్నారు, కానీ బాగున్నారు అందరూ. ఈ జనాలు చూస్తుంటే మంచి భలే ఉంది నిజంగా. అందరూ అట్రాక్షన్ కింద ఉన్నారు, చూసుకుంటే బాగున్నారు. తిరుపతి బస్ స్టాండ్ నిజంగా కళకళలాడుతూ ఉంది, భలే ఉంది బస్ స్టాండ్. అన్ని బస్ స్టాండ్ కల్లా ఈ బస్ స్టాండ్ డెవలప్ లేకపోయినా నాకు బాగా అనిపించింది. సో బస్సులో ఇది వచ్చి ట్వంటీ రూపీస్ అంట పాలకోవా. పర్లా బాగుంది, టేస్ట్ అయితే బాగుంది, న్యాచురల్గా ఉంది. సో బస్సు అయితే స్టార్ట్ అయింది కరెక్ట్గా. వీడు ఫోర్ థర్టీ అన్నాక ఫోర్ థర్టీకే బస్సు అయితే తీసాడు. ఫుల్ ట్రాఫిక్ ఎక్కువ ఉంది. ఇది పైకి కొండపైకి వెళ్ళిద్ది ఇదే బస్సు. హోటల్ విక్రమ్. సో ఇది ఎంట్రన్స్ తెలుగు తల్లి స్టాచ్యూ అండ్ పూర్ణకుంభం అండ్ వీడెవరో తెలియదు. స్టాచ్యూస్ అయితే చాలా బాగుంది. అట్రాక్షన్ కింద స్టార్టింగ్ పెట్టారు, కానీ ఇటు ఇటు కూడా పాపం హోమ్లెస్ పీపుల్స్ పడుకుంటున్నారు. సో ఇదే గోవిందనామాల ఫ్లైఓవర్. ఇది రింగ్ రోడ్డు కింద ఉంటది. ఈ మధ్యలో సర్కిల్, ఇదంతా రింగ్ రోడ్డే. ఈ రౌండ్లో మనకి బస్ స్టాండ్కి వెళ్ళాల్సిన బస్ స్టాండ్కి, ఇటు వెళ్ళాల్సింది అటు. ఇదంతా ring road. And that side భలే ఉన్నాయి, అట్రాక్షన్గా ఉంటాయి తిరుపతి ఎప్పుడు. ఎందుకంటే ఎక్కువ వాళ్ళు వస్తారు కదా టూరిస్టులు. మొత్తం మీకు ప్రతి పిల్లర్కి నామం ఒకటి ఉంటుంది. ఇలా పిల్లర్ పిల్లర్కి ఉంటుంది ఫ్లైఓవర్. Flyover attraction. ఇది కొండపై నుంచి వస్తే లైటింగ్ భలే కనిపిస్తుంది. ఇక బాయ్ చెప్పి బెజవాడికి welcome చెప్పాలి.
దేవుడా, ఆ ఫోన్ బయటపడిపోతాను.
సో ఏ ఏది మిస్ అయిపోయింది ఫ్లైట్. సో ఇప్పుడే పాపం రేణిగుంట జంక్షన్ నుంచి ల్యాండ్ అవుతుంది, వెళ్తుంది. ఇక్కడ నుంచి మౌంటైన్ అయితే ఎక్సలెంట్ ఉంది అసలు. సో స్కై మొత్తం చేంజ్ అయిపోయింది, సడన్ చేంజ్. అండ్ బ్లాక్గా డార్క్ క్లౌడ్స్ అయితే వచ్చేసినాయి. ఎక్కడో వర్షం అయితే ఇరక్కొట్టేస్తుంది మ్యాక్సిమం అటు సైడ్. ఓ సో మేఘాలన్నీ కిందే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అవి ఎక్కడున్నాయి కూడా అందరం ఎత్తులో ఉన్నట్టు అనిపిస్తుంది ఒక్కోసారి. సమ్ టైమ్స్ అంటే ఆ క్లౌడ్స్లో వెళ్ళాలనుకుంటాం, కానీ అవి కొండలను తాకుతూ వెళ్తూ ఉంటాయి. వాటి జర్నీ వేరే, మన జర్నీ వేరే. చూసారు ఎలా ఉందో క్లౌడ్స్, చాలా బాగున్నాయి. అక్కడ ఒక మౌంటైన్ ఉంటే అవి అల్లుకుంటూ వెళ్ళిపో, చాలా కిందకి ఉన్నట్టుంది మేఘం అదైతే. సో కరెక్ట్గా ఆ మేఘాలు కనిపించినాయి లేదా, వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. జోరు వర్షం అనే చెప్పచ్చు. హైవే అంతా భారీ ట్రక్స్, భారీ బైక్. సో ఎగ్జాక్ట్గా నెల్లూరు వచ్చాం. ఇంకా బస్ స్టాప్కి అయితే ఇంకా వెళ్ళా, అలాగే వెళ్తుంది కంటిన్యూస్గా. కానీ టైం అయితే ఎయిట్ అవర్స్ అయితే పట్టిద్ది విజయవాడ చేరుకునేసరికి. ఇదంతా Nellore market, road side shops, markets, hotels అన్నీ. నెల్లూరు బస్ స్టాండ్ అయితే అదే, దాని పక్కనే కొంచెం ఎదరికెళ్తే రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. బస్ స్టాండ్ పెద్దదే. సో ఫైనల్గా నెల్లూరు బస్ స్టాండ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. సో ఇక్కడికి వచ్చేసరికి ఎయిట్ అయితే అయింది. సో ఇంక ఈ బస్ స్టాండ్ ఇది వాతావరణం ఇది. ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుద్ది బైక్ బండి బస్సు అయితే. సో బస్సు అయితే టెన్ మినిట్సే బ్రేక్ అన్నాడు. ఈ లోపు ఏం చేయాలో తెలియక ఇది బస్ స్టాండ్ ఇలా ఉంది, full crowd. Water bottle, chips ప్యాకెట్లు పెట్టుకుని వెళ్ళాలి ఇంకా. సో మళ్ళీ రైన్ is coming. ఏంటో ఈ జర్నీ వర్షపాతంతోనే నమోదవుతుంది. ఈ సిక్స్ అవర్స్ పడుద్ది ఇక్కడ నుంచి టైం అయితే ఎగ్జాక్ట్గా విజయవాడ వెళ్ళే టైంకి. ఇది నదా? సో ఇదేదో నది ఒకటి ఉంది ఇటు సైడ్ నెల్లూరు దగ్గర, తెలిస్తే కామన్. సో ఇది వచ్చేసి కావలి. ఇక్కడికి వచ్చేసరికి టైం వచ్చి దాదాపుగా నైన్ ఫార్టీ నైన్ అయింది. ఇది బస్ స్టాండ్.
సో కరెక్ట్గా విజయవాడ వచ్చేసరికి త్రీ అయింది. క్రౌడ్ చాలా ఫుల్ ఉన్నారు. సో విజయవాడలో ఫుల్గా కొట్టినట్టుంది వర్షం, మునిగిపోయింది అక్కడ. బస్సు కూడా అటు ఇటు తిప్పుకుంటూ వచ్చాడు. ఈ బస్ స్టాండ్లో కూడా వాటరే. సో బ్యాగ్స్ అయితే దీంట్లో పెట్టేసాం క్లాక్ రూమ్లో. ఆ బ్యాగులు పెట్టేశాక బయటకు వస్తానేమో ఈ వర్షం తగ్గలే ఇంకా. ఈ వర్షంలోనే అటు పక్క వెళ్ళి బస్సు ఎక్కాలి. బ్యాగ్లో అవి పట్టుకుని వెళ్తే తడిచిపోతాం నిజంగా. ఈ బస్సు వస్తుంది కదా అటు సైడ్ అయితే మునిగేపోయింది మొత్తానికి. సో ఇది సిచ్యువేషన్. డ్రైనేజ్ వాటర్ ఏం వాటర్ తెలియదు కానీ కారుతూనే ఉన్నాయి. అటు ఎక్కడరా వెళ్ళా అంత దూరం ఎక్కడ అయితే ఏం ఎక్కడరా అది అక్కడ ఎక్కాలి, అక్కడ బస్సు ఎక్కాలి ఎగ్జాక్ట్గా.
నువ్వు మళ్ళీ రావాల్సింది ఎక్కడికి? బస్సు ఎక్కాలంటే అక్కడికి పోవాలి.
ఈ వర్షంలో తిరగాలంటేనే చిరాకు తెప్పిద్ది. జర్నీ ఏదనుకున్నా కానీ ఎలాగవుద్ది అనుకోలే ఫస్ట్. సో బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. బస్సు అయితే ఇంకా రాలా. ఫోర్ థర్టీ అయింది ఎగ్జాక్ట్గా టైం అయితే. జాయిగా బస్సు వస్తే బస్సు ఎక్కి వెళ్దాం అనుకుంటే ఈ వర్షం ఒకటి తగ్గేలా లేదు, కొద్ది కొద్దిగా పడుతూనే ఉంది. ఇంకా రాహుకాలాన్ని బయలుదేరినట్టున్నాం విజయవాడకి, అందుకే కేతు అడ్డొచ్చాడు. బస్ స్టాండ్లో ఒక ముసలిని ఇక్కడికి వచ్చేసాం. ఫోర్ థర్టీ అని చెప్పాడు. తీరా చూస్తే అది సిక్స్కి వస్తుంది అంట బస్సు. ఇక్కడేమో చాలామంది జనాలు వచ్చేసారు టెంపుల్కి వెళ్ళడానికి. వీళ్ళంతా రావాలి, ఎక్కాలి, బయలుదేరి బండ్ల పైకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అదే టాస్క్. సో ఇక్కడ కుర్చీ గురించి పెద్ద వారే జరుగుతుంది. యాక్చువల్గా చెప్పాలంటే పొద్దు పొద్దున్న ఆడెవడ మొహం చూసాడు, ఎలావిడ మొహం చూసాడు, కుర్చీ దెబ్బలాట జరుగుతుంది. ఇదే కామెడీ. బస్సులో సీటు కోసం కొట్టుకుంటున్నారు, ఇక్కడ కూడా కుర్చీ కోసం కొట్టుకుంటున్నారు. సో అది గొడవ అయితే, కుర్చీ గొడవ. సో బస్సు ఎంతసేపు చూసినా ఏమీ రాలేదని ఆటో అయితే ఎక్కేసా. ఇంకా ఆటోకి అయితే వెళ్ళిపోతున్నా. ఫుల్ వర్షం వల్ల ట్రాఫిక్ ఎక్కువ ఉంది, అందుకే బస్సులు కూడా తిరిగే లేవు. అంతా హెవీ ట్రాఫిక్. సో మొత్తం అన్నీ స్టాప్ అయిపోయినాయి అంట, అందు గురించి.
ఫ్లైఓవర్ ఖాళీగా ఉంది, నా బస్సు తిరిగి ఫ్లైఓవర్ ఖాళీగా లేదు.
అమ్మవారి దర్శనానికంటే ఎంత ట్రాఫిక్ అయింది ఏంటో మరి. ఇదంతా తిరిగేసుకుని వెళ్తున్నారు. చాలా ట్రాఫిక్ ఉంది కదమ్మా.
ఆ ఫ్లైఓవర్ ఆపాడు డబ్బులు.
ఓ మన ఓల్డ్ రూటా? లేదు లేదు, అక్కడ ఫ్లైఓవర్ కింద మొత్తం వాటర్ వచ్చేస్తున్నాయి కదా.
సో ఫైనల్గా మనం Krishna barrage road, old road ఏదైతే ఉందో అటు సైడ్ అయితే వచ్చేసాం ఫ్లైఓవర్ కింద నుంచి. ఇది ట్రాఫిక్, ఇదేం నార్మల్గా ఏమి లేదు. మన స్ట్రైట్ కనిపిస్తుంది అదే ఇంద్రకీలాద్రి కనిపిస్తుంది, అదే దేవస్థానం. అటు ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇంత ట్రాఫిక్ ఉంటే బస్సు ఎలా వస్తుంది ఒకసారి ఆలోచించండి. అందుకే బస్సు రాలా.
స్నానాలు చేస్తారు కదా.
సో కరెక్ట్గా స్నానాలు రే. ఇదంతా మునిగిపోయింది దానివల్లే. సో ఇంకా లిఫ్ట్కి వెళ్ళి పైకి వెళ్ళి దర్శనానికి వెళ్ళాలి. సో ఇంత మునిగిపోతే ఇంకెక్కడికి అవుద్ది. సో ఫైనల్గా ఇది బస్సు అయితే బ్యాక్ సైడ్ ఉంది. ఇది రావటానికి చాలా దాదాపు చాలా టైం పట్టేది. అందు గురించి ఇంకా ఆటోకి అయితే వచ్చేస్తాం. సేమ్ ఇది మనం లిఫ్ట్కి వెళ్ళే మార్గం ఇదైతే. ఇటు కూడా జనాలు ఎక్కువ ఉన్నారు. నేను అటే వెళ్తారనుకున్నా ఆ పైనుంచి, అండ్ అటు కాకుండా ఇటు నుంచి వెళ్ళాల్సి వస్తుంది.
సో ఈ రాతి గుహలా ఉన్నాయి. అబ్బాబాబా, రాళ్ళు తెగ్గొచ్చుకుంటున్నాయి, చిన్న చిన్న రాళ్ళు. ఉత్తి పాదాలతో నడవాలంటే కష్టం, తప్పదు, అమ్మవారి దర్శనం కాబట్టి వెళ్ళాలి. ఇంకా బస్సుల కోసం చూసుకుంటే తెల్లారిపోయినట్టు అయిపోయింది మా బస్సు అయితే. అందుకే బస్సులు నమ్ముకోకుండా ఆటోకి అయితే వచ్చేసారు. సో ఇదే మల్లేశ్వర మహామండపం. ఇక్కడే లిఫ్ట్ ఎక్కాలి మనం. సో నేను చెప్పాగా నీకు. సో దర్శనం అయితే ఫైవ్ మినిట్స్లోనే అయిపోయింది. ఇప్పుడే భక్తులు అయితే వస్తున్నారు. సో ఫైనల్గా ఫైవ్ మినిట్స్కే దర్శనం అయిపోయి ఇంకా ఎక్కడైతే లగేజ్ పెట్టామో అక్కడికైతే వెళ్ళిపోతాం. ఈజీగా ప్రసాదం అవి తీసుకొని స్టార్ట్ అయిపోయాం. ఎందుకంటే మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. ఎండ అయితే చాలా చేంజ్ అయిపోయింది. వర్షం పడతానే ఉంది, రాత్రి నుంచి పడతానే ఉంది. అండ్ హెవీ ట్రాఫిక్ ఉంది. అండ్ ప్రసాదానికి ఏ కొన్ని పట్టుకొని ఇంటికి వెళ్తే సరిపోద్ది. సో బయటకు వస్తే వాతావరణం ఇలా చేంజ్ అయిపోయి ఫుల్ వర్షం. సో ఇదే ఫ్రీ బస్సు. ఫ్రీ బస్ అని కాదు, టికెట్ టెన్ రూపీస్ ఇది, కానీ వెళ్ళట్లా. సో ఇదే ప్రకాశం బ్యారేజ్. సో రీసెంట్గా షిప్పులు ఢీకొట్టినాయి అయ్యే పిల్లర్లు. సో మా వాడు ఆనందానికి మళ్ళీ ఇంకోసారి బస్సు ఎక్కి కొండపైకి అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే ఫిల్ అయింది. ఇందాక ఫస్ట్ వెళ్ళింది లిఫ్ట్ రోడ్డు, ఇది వచ్చేసి కొండ మీదకి వెళ్ళే దుర్గా ఘాట్ రోడ్డు. ఇది ఎంట్రన్స్. ఇది
డాడీ విజయవాడ
స్టార్టింగ్ అమ్మవారు ఒకరు ఉంటారు.
ఆల్రెడీ దర్శనం అయిపోయింది.
ఆరింటికి పన్నెండింటికి ఆ ట్రైన్ కొండ మీదకి వెళ్తుంది. పన్నెండింటికి కదా.
బస్సు పై ఎక్కి పైకి ఎందుకు వచ్చామంటే ఈ వ్యూ కోసం, ఇది చూపించడానికి కోసం వచ్చా. మ్యాక్సిమం ప్రకాశం బ్యారేజ్ పైనుంచి అయితే గుడి పైనుంచి ఇలా ఉంటుంది. ఎక్సలెంట్ వ్యూ, కొండ, బ్రిడ్జి ఎంత బాగుంటుంది ప్రశాంతంగా. వాతావరణం కూడా అలాగ ఉంది దీనికి తగ్గట్టు ఈరోజు. సో ఇది ప్రసాదం కౌంటర్ది పైన. సో ఇక్కడ ఎక్కువ మంది భక్తులు అయితే ఉన్నారు, మ్యాక్సిమం చాలా మంది అయితే ఉన్నారు. ఈ ప్రసాదం కౌంటర్లకి ఆల్మోస్ట్ ఇలా ఉన్నారు. కానీ మాకైతే ఫాస్ట్గా అయిపోయింది దర్శనం. జస్ట్ వీడియో తీసుకోవడానికి ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది. అక్కడ మనకి బ్యాగ్స్, మొబైల్స్ అన్నీ అక్కడ సైడ్ పెట్టుకోవచ్చు.